నువ్వు ఏ వీడియోలకు అలవాటు పడ్డావు ఫస్ట్?
మియా ఖలీఫా మియా ఖలీఫా వీడియోలకు అలవాటు పడిన.
మళ్ళీ మొదలెట్టారా?
చందమామ లాంటి కళ్ళు, కలువ పువ్వు లాంటి ముక్కు, పూతరేకు లాంటి పెదాలు, ఇవి చాలు నా మనసు దోచేయడానికి.
అమ్మాయిలు పెదాలు ఎర్రగా కనిపించాలంటే లిప్స్టిక్ పెట్టుకుంటారు కదా, మరి అబ్బాయిల పెదాలు నల్లగా కావాలంటే అబ్బాయిలు ఏం చేయాలి?
ఖచ్చితంగా. సిగరెట్ సిగరెట్
చీరలు చీరలు.
టీ కొట్టు ముందు కూర్చొని ఉప్పు ఉప్పు అని తాగుతావే, అది సిగరెట్ కాదురా, మీ నాన్న రక్తం.
ఎన్ని జిల్లాలకి మీ ఇద్దరు అందగాళ్ళు?
నలభై జిల్లాలకి.
నువ్వు నలభై.
నలభై జిల్లాలకు.
మీరు క్రికెట్ ఎందుకు చూస్తారు?
అందమైన అమ్మాయిలు, అందమైన అమ్మాయిల కోసం.
అందమైన
నేనైతే ఐపీఎల్ చూసేది.
సరే, నువ్వే రాధిక, నువ్వు టిల్లు.
అవును రాధిక, కడుక్కున్నావా పొద్దున?
కడుక్కోలేదేం, కడుగుతావా?
రాధిక స్నానం చేసినావా?
చేయలేదు, నీళ్ళు తీసుకొస్తే నువ్వే చేపియాల.
పై రుద్దుతా.
వద్దు.
నీ లవర్కి నువ్వు ఎట్లా ముద్ద పెట్టినావు?
విమాలు వేసుకొని విమాలు వేసుకొని ముద్దు ఆ డైలాగ్.
ఇలా ప్రపోజ్ చేసినప్పుడు యాక్సెప్ట్ చేయకపోతే చేతబడి చేసేస్తారా?
వేయాల్సిందేగా, వేయాల్సిందేగా.
అరే మామ, నీకేమైనా I love చెప్పిందారా?
లేదురా.
అయితే నీకు ఫిబ్రవరి ఫోర్టీన్ కల్లా I love చెప్తుంది.
ఎలారా?
ఏముంది, చేతబడి చేయడమే, చేతబడి చేయడమే.
ఓ బగ బగే బగిని బాగోదర్రి అంటారు వీళ్ళు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
రాత్రి అయితే నువ్వు ఏడుంటావు?
రెడ్ లైట్ ఏరియాలకు ఇంతవరకు పోలేదక్క.
ఇట్లా చేసి ఓడేసాడు పిల్లని. Okay done. So ఇది ఒక సాంగ్ అనమాట. సో తనకు చూపెట్టకుండా వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటారట.
నువ్వు నేను కలుసుంటే, నువ్వు నేను కలుసుంటేనే నాకెంతో ఇష్టం. రైలుకుంటాయి పట్టాలు, బంధువులు అంటారు చుట్టాలు, ఒప్పుకుంటే మీరే నా ప్రియురాలు.
అమ్మా! Hi everyone, welcome to Vedhaan T V. నేను మీ సౌమ్య. ఈరోజు మన ముందు ఇద్దరు రోలెక్స్లు ఉన్నారనమాట. ఒకరేమో చిన్న రోలెక్స్, ఇంకొకరేమో sandeep rolex అనమాట. సో ఒకసారి మాట్లాడదాం. చిన్న, రైట్? చిన్న అన్నాడు కానీ ఇంత పెద్దగా ఉన్నాడు ఆయన. ఆ డైలాగ్ చెప్పే తొందరగా.
చాయ్ చాయ్ తాగుదరా తాయ్. అది రాయలసీమ మొత్తం ఒక అర్ధ గంట నుంచి అదే డైలాగే కొడుతూనే
ఈ డైలాగు అది ఒక మంచి లైఫ్లో ఒక గుర్తింపు అక్క మాకి.
సో నువ్వు ఫస్ట్ మీ కామెంట్స్, మీరు చేసిన రీల్స్ని బట్టి నేను కొన్ని క్వశ్చన్స్ రాసిన, కొన్ని కామెంట్స్ కూడా ఉన్నాయి ఇందులో. వాళ్ళందరి క్వశ్చన్స్ అడిగేస్తే ఈరోజు. ఇక నువ్వు ఏ వీడియోలకు అలవాటు పడ్డావు ఫస్ట్?
మియా ఖలీఫా వీడియోకి అలవాటు పడినాక.
మీరు?
నాకు మియా ఖలీఫా అంటే ఇష్టం.
నీ ఫ్రెండ్కి ఏం కావాలో నీకు తెలుసా?
దీనికైతే మందు కావాలక్క.
మందు కావాలి. సో తనకేం కావాలో మీకు తెలుసా?
వీడు పొగబండి అంటే వీనికి మందే కావాలి అంతే.
సో ఆయన ముఖం చూస్తే నీకేమనిపిస్తుంది?
నా ఫ్రెండ్ అనిపిస్తుంది అక్క.
నువ్వు ఆయన ముఖం చూస్తే నీకేమనిపిస్తుంది?
నా ఫ్రెండే వీడు అనిపిస్తుంది అక్క.
అయ్యే బట్టలు కొనే ముఖంలాగా లేదన్నావు మరి.
వీడియో నా అక్క.
మీరు కూడా బాగానే మాట్లాడుతున్నారు అక్క.
మీ వీడియోసేగా.
కరెక్టే కరెక్టే లేక.
సరే, మీ ఇద్దరికి పింఛన్ వస్తుందా?
పింఛన్ రావడం లేదక్క. రీల్స్ చేసే వాళ్ళకి పింఛన్ ఇచ్చే సీఎం గారికి దండాలు పెట్టుకుంటా అక్క.
ఎంత కావాలి పింఛను?
ఒక ట్వంటీ థౌసండ్ అక్క.
ఒక ట్వంటీ థౌసండ్ పింఛన్ కావాలి. నెలకా సంవత్సరానికా?
నెలకు.
అమ్మాయిలు పెదాలు ఎర్రగా కనిపించాలంటే లిప్స్టిక్ పెట్టుకుంటారు కదా, మరి అబ్బాయిల పెదాలు నల్లగా కావాలంటే అబ్బాయిలు ఏం చేయాలి?
ఖచ్చితంగా. సిగరెట్
చీరలు తాగాలి.
సిగరెట్ తాగాలి.
ఖచ్చితంగా.
ఎన్ని జిల్లాలకి మీ ఇద్దరు అందగాళ్ళు?
నలభై జిల్లాలకి.
నువ్వు నలభై, మీరు ఇద్దరు నలభై జిల్లాలేనా?
నలభై జిల్లాలకు.
అలా కనీసం మీకు ఒక ఆరు జిల్లాలు తెలిసేమో అంతేనా? ఆరో పది జిల్లాలు తెలిసేమో.
పది జిల్లాల లోపే.
పది జిల్లాల్లో తెలుసు. ఇంకా రిమైనింగ్ నలభై అంటే పాంప్లెట్లు పంచో లేకపోతే ప్రమోషన్ చేసుకుంటున్నావు ఇట్లా కవర్ చేస్తారు అట్లా.
చెప్పిన వాళ్ళ పేర్లు వాళ్ళకి తె- తె- తెలిసిపోతున్నారు. అబ్బా మా ఊరి పేరు తెలుసు అబ్బా పలానా వాళ్ళకి.
అంతే. క్రికెట్ ఎందుకు చూస్తారు?
అందమైన అమ్మాయిల కోసం. నేనైతే ఐపీఎల్.
నువ్వు వీడు చూస్తుంటే ఇంకా నేను చూస్తాక అంతే.
అదే కుక్కని చూసి నాకు వాత పెట్టుకుందాం అంతేనా?
అంతే అంతే.
క్రికెట్లో మీకు ఇష్టమైన బ్యాట్మెన్ ఎవరు?
నాకైతే క్రిస్ గేల్ అక్క. మా ఫ్రెండ్ వాళ్ళ తాత. అప్పట్లోనే ముప్పై మంది పిల్లలు, ఐదు మంది భార్యలు.
బ్యాటింగ్ బ్యాటింగ్ బాబా.
సో ఇప్పుడు ఇంట్లో రాధిక ఎవరు, టిల్లు ఎవరు? సరే నువ్వే రాధిక, నువ్వు టిల్లు.
అవును రాధిక, కడుక్కున్నావా పొద్దున?
కడుక్కోలేదేం, కడుగుతావా?
రాధిక స్నానం చేసినావా?
చేయలేదు. నీళ్ళు తీసుకొస్తే నువ్వే చేపియాల.
పై రుద్దుతా.
వద్దు.
వాళ్ళే పై రుద్దుకుంటారట. ఇంతవరకు ఎంతమంది అమ్మాయిలు పడ్డారు మీకు?
నేనైతే ఇప్పుడు వన్ సైడ్ లవ్ అక్క నాది.
ఓ వన్ సైడ్ లవ్.
ఆమె ఏం రెస్పాన్స్ ఏం వేయడంలే.
జర ఇయ్యొచ్చు కదమ్మా రెస్పాన్స్.
ఫోన్ మాట్లాడుకుంటాం కానీ ఏం చెప్పడం లెక్క.
ఓకే, సో మీ ఇద్దరికి క్రష్ ఎవరు?
నాకు సమంత అక్క.
మ్మ్.
నాకు మియా ఖలీఫా.
ఏంటో ఈ Mia Khalifa. Okay, so crush.
Crush.
Crush. Okay, love at first sight?
అంటే సినిమా హీరోయిన్ అనుకోవాల్సిందే తప్ప చూడలేము కదక్క.
Real లైఫ్లో అబ్బా ఇంతవరకు ఏ అమ్మాయిని చూడలేదు, అరే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం బాగుండని ఎప్పుడు అనుకోలేదా?
అనుకేంట చూసిన ప్రతి అమ్మాయి
మ్మ్. ఆ, అంటే చూసిన ప్రతి అమ్మాయిని అనుకున్నావు. Very good. నువ్వు సందీప్?
నేనైతే ఎవరిని లవ్ చేయలేక ఫస్ట్ టైం ఏమైనా లవ్ చేసిన ఆమెనే చేసుకుందాం అనుకుంటున్నా అంతే అక్క.
ఆమెను లవ్ చేసిండు కానీ మ్మ్. ఆమెను వర్ణించు, కాస్త కాస్త వర్ణించు, ఎట్లుంటుంది? ఆ? ఆ, పేరు చెప్పిండు.
అబ్బా.
చందమామ లాంటి కళ్ళు, కలువ పువ్వు లాంటి ముక్కు, పూతరేకు లాంటి పెదాలు, ఇవి చాలు నా మనసు దోచేయడానికి.
దోచేసిందా?
దోచేసిందక్క.
ఓకే, మనసు దోచినావంట. నీ పేరు నాకు తెలుసు, ఎందుకంటే ఆయన చెప్పిండు. మేము ఆ పేరు రివీల్ చేయమన్నమాట. That's secret. నీ లవర్కి నువ్వు ఎట్లా ముద్ద పెట్టినావు?
నేను ఇంకా వర్జిన్ కా, నిజంగా అక్క వర్జిన్.
మిమ్మల్ని వేసుకొని ముద్దు ఆ డైలాగు.
నేను అడిగింది అదే, నువ్వు చెప్పింది ఎట్లా చెప్పింది?
ఇంకా నువ్వు మధ్యలో ఇద్దరికి వెళ్ళి చూసేలాగా చెప్తున్నావు అక్క, ఏం చెప్తారు ఇద్దరు సడన్గా?
అవును, ఎ- ఎవరు చెప్తారా అని ఇంటి చూస్తున్నామా నేను.
మేము అట్లా పడిపోతున్నాం మీద మీ మాటలకి అంతే.
అవన్నీ థాట్లే కావాలా, రియల్ లైఫ్లో ఏం జరగలేదు మాకు.
అది
అవి మనకు వచ్చిన థాట్లే అంతే, ఏం జరగలేదు అక్క.
రియల్ రేపులు జరగలేదా?
స్టిల్
సరే, లవ్ మీద ఒపీనియన్ ఏంటి మీ ఇద్దరికి?
లవ్ మీద నాకు తెలిసినంత మోసం.
మోసం. మోసమైనప్పుడు మరి ఇంకొక అమ్మాయిని ఎందుకు ట్రై చేస్తున్నావు?
నా వల్ల వేరే వేరే వాళ్ళ మోసపోకూడదని నేను లైఫ్ ఇద్దామని చేస్తాను అక్క.
మీరు ఎవరికి లైఫ్ ఇద్దాం అనుకుంటున్నారు?
ఎవరికి ఇచ్చాము లైఫ్, ఎవరు ఇచ్చే మనం ఇచ్చినా కూడా అవతల వాళ్ళు తీసుకోకుంటున్నారు అక్క.
లైఫ్ ఇద్దాం అనుకున్నావు కదా, ఒకవేళ తీసుకోకపోతే పరిస్థితి ఏంది?
తీసుకోకుంటే ఏం లెక్క, లైట్ చూసుకుంటా. అమ్మ అమ్మ చూపించిన పిల్లని చూసుకుంటా.
లైట్ తీసుకుంటాడు, నెక్స్ట్ ఇంట్లో ఫ్యాన్ ఫిట్ చేసుకుంటాడు, అంతే. ఇలా ప్రపోజ్ చేసినప్పుడు యాక్సెప్ట్ చేయకపోతే చేతబడి చేసేస్తారా?
చేయాల్సిందే ఇంకా.
అరే మామ, నీకేమైనా I love చెప్పిందారా?
లేదురా.
అయితే నీకు ఫిబ్రవరి ఫోర్టీన్ కల్లా I love చెప్తుంది.
ఎలా రా?
ఏముంది, చేతబడి చేయడమే.
ఓం బగ బగే బగిని బాగోదర్రి అంటారు వీళ్ళు.
నువ్వు అని వేయడం కానీ నిమ్మకాయలు పెట్టడం, ఉల్లిగడ్డలు వేయడం, గుడ్డు వల కొట్టడం
ఉమ్. ఆహా, చేతబడి వీళ్ళకి బాగానే తెలుసు చేతబడి గురించి.
అంటే మా ఏరియాలో చేసంటారు.
ఓసారి చూసినాం అక్క మేము, మా ఏరియాలో పడుతుంటాయి అన్నీ.
ఉమ్.
అంటే స్పీడ్ బ్రేకర్ వస్తుంది అక్క ఒకటి మారుతి కాలనీ కాడ దగ్గర. ఆడ శవాన్ని మీరు చెప్తే నమ్మరు నమ్మరు, నా కళ్ళతో నేను శవం లేచిన చూసిన అక్క ఒకసారి. ఆడామె ఆడామె లేచింది, ముసలామె.
కాంచన మూవీ. అమ్మా, భయపడలేదా
మూడు సార్లు చెవులో పిలుస్తారు అక్క. ఆడ పన్ పనబెట్టి యువతల మూడు సార్లు యువతల మూడు సార్లు
చనిపోయిన మనిషిని పని పెట్టినాక
మీరు?
పిలుస్తారు.
వరుస ఇంకా మా ఇల్లు
నిజంగా అక్కడ జరుగుతుంటే మీరు ఇక్కడ నుంచి చూసారా?
నేనైతే చూసినక్క.
ఇదనుకో, మా ఇంటి పక్కనే శ్మశానం, మన పలానా చేస్తుంటారు.
శ్మశానంలో చేసారు ఇవన్నీ.
లేదక్క,
ఆ శ్మశానం పోయే రూట్ ఇది,
మారుతి కాలనీ శ్మశానం పోయి రూటు మారుతి కాలనీ దగ్గర స్పీడ్ బ్రేకర్ ఉంటుంది. ఆడ ఖచ్చితంగా ఎవరినైనా ఆడ
ఉమ్.
పని పెడతారు.
పనబెట్టి మూడు సార్లు పిలిచాల్సిందే.
ఆ వరుస ఏదైతుందో అమ్మ అంటే అమ్మ, నాన్న
మీ పేరు ఇప్పుడు సౌమ్య అనుకోక, సారీ
అమ్మో, నా పేరు వద్దు, నా
మా అక్కద్దులే
మీ పేరు అనుకోండి, మీ పేరు మూడు సార్లు యువతల చెవులో
పేరు వద్దు.
అట్లా
ఉమ్.
యువతల చెవులో అట్లా పిలిస్తే నా కళ్ళతో నేను చూసిన అక్క.
అట్లా వరుస అమ్మ వరుస అట్లా
అది విరూపాక్ష
అంత నాకే రావాలా.
అంత ఆయనకే అంట.
అంతే, అంత మించి ఏముంది అక్క, వీనికి ఎక్కువ అలవాట్లే, మనకు లేదు లెక్క.
ఉమ్. అవునా? అయితే నువ్వు చెయ్యి.
నేను చెప్తే జరుగుతాయి కదా ఏదో ఒకటి.
మీరు చెప్తే నమ్ముతారు నమ్మరక్క,
నువ్వు నా గురించి ఏం చెప్పకు కానీ వేరే వాళ్ళ గురించి. ఉమ్.
ఇప్పుడు ఎవరైనా లేరుగా
వీడు చెప్పినాడంటే పక్కా జరుగుతుంది.
రాత్రి అయితే నువ్వు ఏడుంటావు?
రెడ్ రెడ్ లైట్ ఏరియాలకు ఇంతవరకు పోలేదక్క, ఇంట్లోనే ఉంటామక్క.
గిట్లా చేసి ఓడేసాడు పిల్లని.
నేను ఎయిట్ థర్టీ దాటితే ఇంట్లోకి పోతా అక్క పక్కా.
ఉమ్.
అది ఎంత కష్టమైనా మా అమ్మ తిడుతుంది.
అంటే నీకు ఆ టైమింగ్ తెలుసు అనమాట.
ఎయిట్ థర్టీ నైన్ లోపల ఇంటికి వెళ్ళిపోతాను నేను.
కదా.
ఏం అవసరం రా గా ఏరియాకి పోయి నీకు? అయ్యో,
మేము ఇంకా బయటికి వెళ్ళాం కాక నూడిల్స్ ఇంకా ఏ ఇంకా తిండి ఏదైనా తింటాం అక్క.
అన్నీ ఫాస్ట్ ఫుడ్.
ఫాస్ట్ ఫుడ్ ఏం తింటాం, ఎంత కారమైన తింటాం, చికెన్ తింటాం, మటన్ తింటాం, మళ్ళీ బిర్యానీ అట్లేం తిన్నాం.
ఓకే
కుష్కా, పరోటా, చపాతి, అండా బిర్యానీ, సోప్ ఖాతే.
ఇస్తే పువ్వులు పెట్టుకుని
సరే ఒక కవిత చెప్పు నువ్వు మీ లవర్కి చెప్పు, నువ్వు మీ లవర్కి.
మీ గురించి చెప్తా అక్క, వేరే
అయిపోయింది.
మీ గురించి చెప్తాం, మా లవర్ గురించి.
వాళ్ళ గురించి ఎందుకు అంటే అక్క పరంగా.
నా మీదనే వేస్తారు వీళ్ళు, సెట్ అయ్యారు చెప్పు.
సరే అక్క, నీకు వీడియో కూడా చెప్తాడు, నేను చెప్తా. మళ్ళీ వీళ్ళ వరకు మా వాళ్ళ వరకు నేను చెప్పుకుంటా.
Very good.
First నువ్వు చెప్పునా.
మా స్కూల్లో పనిచేస్తుంది ఆయా, మాకు ఇంటర్వ్యూ చేస్తుంది సౌమ్య.
చీ
ఇప్పుడు నేను
బాగుంది కదక్క.
ఇప్పుడు నేను చెప్తాడు అక్క. రైలుకుంటాయి పట్టాలు, బంధువులు అంటారు చుట్టాలు, ఒప్పుకుంటే మీరే నా ప్రియురాలు.
అమ్మా
ప్రిపేర్ అయినాక మీకోసం చెప్దామని.
ప్రిపేర్ అయ్యొచ్చానంటే ఆల్రెడీ నా మీ ప్రియురాలి గురించి
గురించి నీకోసం వదిలేస్తాను ఆ బంధువులని, నువ్వు కాదంటే నేను చచ్చిపోతా. ఇప్పుడు
కంపారిజన్
ఆయన చెప్తుంటే డైలాగ్
చెప్పుర్రా
ఉండదు, ఇంకా చెప్పాలి కదా.
ఆయనకి నవ్వుతుంది. రాజు డేంజర్ టూ
బా డేంజర్ మాలు మరి
ఆయన గురించి మీరు ఇంటర్వ్యూ చూసినాక నేనే భలే నవ్వుకున్నాక మీరు చూ సూపర్ అక్క.
అంటే క్వశ్చన్స్ వాళ్ళు అడుగుతావు లెక్క, అంటే నువ్వు అప్పటికప్పుడు ప్రిపేర్ అవుతావో తెలియదు కానీ నవ్వించాలక్క.
మీ ఇంటర్వ్యూకి అప్పుడప్పుడేగా ప్రిపేర్ అయింది.
మీరు నమ్ముతారు నమ్ముతారు, మిమ్మల్ని చూడనీకే నేను వచ్చినాక ఇంటర్వ్యూకి.
నిజంగా మీరు నమ్ముతారు లేదో,
నిజమక్క?
Thank you thank you so much.
మీరు నిజంగానే తెల్లగా ఉంటారు అనిపిస్తుంది ఇప్పుడు వీడియోలో. అంటే ఏమైనా స్కిట్లో ఏమైనా మేకప్ అలా రియల్ మీరు
ఇప్పుడు నేను మేకప్ వేసుకున్నానా?
లేదు,
ఏదో పై పైన టచ్ అప్ ఏమైనా చేస్తారు మరి బాగానే ఉన్నారు లెక్క మీకేమిక.
నేను మేకప్ వేయను అసలు నార్మల్గా. ఇప్పుడు బయటికి పోయి వచ్చినా కదా మీ ముందే.
నేనైతే మిమ్మల్ని చూడనీకి వచ్చినాక, మిమ్మల్ని చూడాలా అని.
నేను చూడాలని తన రాతకు నేను ఒక రాముడిలాగా, ఒక సీతను నమ్మిన రాముడిలాగా వనవాసము చేసేది ఏమనగా వేచేను ఎన్నాళ్ళైనా.
వా what a rhyming.
Thanks అక్క.
ఎందుకు నువ్వు అట్లా comedy వర్షన్లో చెప్పాలని ఫిక్స్ అయినా? రాజు డేంజర్ లాగా ఎర్రగా ఉంటుంది కారం, ఎర్రగా ఉంటుంది కారం.
నాకు ఎక్కువ comedy comedy ఇష్టం అక్క. ఎర్రగా ఉంటుంది కారం
నా తమ్ముడే నా గుండె.
నా తమ్ముడు అనుకుంటే ఇంకా దానికి దీనికి కంపారిజన్ అనేది ఉండదు.
అంతే కా.
ఇంకా ఇంకా ఏ నోటికి వస్తే ఇంకా అదే అంతే. ఇంకా జనాలు నవ్వాలి అంతే.
అంతే. ఓకే, మిడిల్ క్లాస్ అబ్బాయి కష్టాలు ఎట్లుంటాయి లవర్ని మెయింటైన్ చేస్తే?
అదే బేబీ, ఈ పువ్వు నీకే. ఈ పువ్వు ఎంత అందంగా ఉందో తెలుసా? ఇప్పుడు ఇంకా అందంగా అయింది ఎందుకు తెలుసా? నేను ఇలా తాకిన వెంటనే చూసావా ఎంత ఆనందంగా అయిందో.
సరే వెయ్యి రూపాయలు ఫోన్పే చేస్తాం, పోయి మందావు పో.
Thank you baby.
Love you మామ.
అంతే
ముమ్మారా మామ కాదు,
అయిపోయింది అమ్మా.
రిచ్ రిచ్ అమ్మాయి అంతే అక్క.
రిచ్ అమ్మాయి ఇంకా తగ్గదు మనం చెప్పాం.
సరే ఇప్పుడు అమ్మాయి కూడా మిడిల్ క్లాసే కానీ.
బేబీ, నాన్న పర్సులోంచి ఎంత తీసుకున్నావు
నువ్వు ఎన్ని నగరాలు దిగినా నీకు రూపాయి కూడా ఇయ్యను. ఇది మా అమ్మ డైలాగ్, అది అమ్మాయి కోసం చెప్పినాక.
అట్లా.
ఓకే, సో తాగినాం. ఇప్పుడు ఆయన తాగుతుంటాడు, నువ్వు వచ్చి ఆయన పక్కన కూర్చో. ఇప్పుడు మీ ఇద్దరు కన్వర్జేషన్ నడవాలి. నీకు తాగడంటే నచ్చదు, ఆయన తాగిండు. ఇప్పుడు నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు అనే స్క్రిప్ట్.
నేను కూడా అడుగుతా, నువ్వు ఏదైనా దాని దగ్గర చెప్పు.
వచ్చి ఒకడు కొట్టాల పట్టు, నేను తాగొద్దంటే ఎందుకు తాగినవు రా అని.
అట్టొద్దులేరా నేనా? నేను కూడా అడుగుతా.
ఎందుకు తాగుతున్నావు ఇట్లా రోజు నువ్వు?
మీ చెల్లెలు నాతో మాట్లాడంలే బేబీ.
మా చెల్లెలతో నాతో కాకుండా మా చెల్లెలు కూడా నీకు?
ఇద్దరు వన్ ప్లస్ వన్ ఆఫర్ నాకు.
వన్ ప్లస్ వన్ అయితే నేను ఇంట్లో ఉండలేను మామ.
నాకు ఇద్దరు కావాలా, ఒకరు రైట్ ఒకరు లెఫ్ట్.
మాకు రావడం లేదక్క.
అంటే comedy డైలాగ్స్ అయితే అప్పటికప్పుడు బాగా చేస్తాం కా. ఇట్లా స్కిట్ అంటే నాకు మళ్ళీ ఇంకా నేర్చుకోవాలి.
అప్పటికప్పుడు డైలాగులు అయితే చెప్తాం కానీ మాకు.
comedy అయితే చేస్తారు. నీ రాతను రాసే హక్కు మీ మమ్మీకి ఇస్తే బాగుండు అని కోరుకున్నా కదా, ఒకవేళ మీ మమ్మీకి ఇస్తే నీ రాత ఎట్లా మారాలని కోరుకుంటున్నావు?
అవునక్క. నా జీవితంలో బాధ లేకుండా చేస్తుంది అక్క మా అమ్మ కన్ఫర్మ్గా. రాత లేకుండానే ఇంత చేస్తుందంటే రాత రాసే హక్కు ఉంటే నా జీవితంలో అసలు కష్టాలు ఉండవేమో.
ఓకే, మీరు?
నాకు అన్నీ ఇంకా మా అమ్మనే. మా అమ్మ ఏం చెప్తే చేసాం అంతే. మా అమ్మని ఎన్నోసార్లు బాధ పెట్టింటా కానీ అంతా ఏది చేసినా నేను తన కోసమే. కూర్చోండి కూర్చుంటా, లేమంటే లేస్తా, చేయమంటే పని చేస్తా, అన్నీ తన కోసమే.
అమ్మ నిజంగా నీ కొడుకు నీ మాట వింటాడా చెప్పమ్మా, మనస్ఫూర్తిగా చెప్పమ్మా, ఈ వీడియోలో చెప్తుండు కానీ.
<laughs>
మా అమ్మని బాధ పెట్టిండే రోజైతే రావచ్చు కానీ తలదించుకునే రోజైతే ఎప్పుడు తీసుకురానక్క.
ఆ రోజు రాదు.
ఇదే మా అమ్మకి ఇచ్చే మాట.
అంటే ఇప్పుడు ఇట్లా మేము వీడియోస్ తీసుంటాం అదక, మా చుట్టుపక్కల వాళ్ళు చెప్తుంటారు మీ అబ్బాయి ఏంది అట్లా. ఫస్ట్లో ఎట్లా అంటే టవల్ నా కొడుకులు తిట్టుకుంటారని. ఇప్పుడు మా అమ్మ ఎక్కడికి వెళ్ళిందనుకో, మా అమ్మకి కొంతమంది ఫ్రెండ్స్ అనేది తెలిసి ఉంటారు. అక్కడ సైడ్ నుంచి కొంతమంది ఫ్రెండ్స్ వచ్చినా అక్క ఆ ఫొటోస్ ఉన్నాయి ఇంట్లో చిన్న అవుతుంది కదా మీ కొడుకు అని గర్వంగా అడుగుతారు. వాళ్ళు ఉంటాయి మీ వీడియోస్, మీ ఇద్దరు అన్న వాళ్ళు బాగా చేస్తారు. మా అమ్మ అప్పుడు హ్యాపీ కొంచెం.
ఓకే, ఇప్పుడు అమ్మకి ఇస్తే అమ్మ మీ రాతని హ్యాపీగా మార్చేస్తుంది.
అవునక్క.
So that's you know already. ఇప్పుడు ఒకవేళ మీ రాతని పెళ్ళైనాక మీ భార్య చేతుల్లో, ఇప్పుడు మీ లవర్ చేతుల్లో పెడితే ఎట్లుంటుంది మీ రాత?
పిల్లలు రాసేనా
ఎట్లుంటుంది అక్క, మమ్మల్ని ఎర్రి పుష్పాలు చేసి ఒకటే మాట ఎర్రి పుష్పాలు అని చేస్తారు.
ఎర్రి పుష్పం అంతే. ఇంకా
మనం ఎర్రి పుష్పాలు అయితే మధ్యలో మనమే.
మన కంట్రోల్లో పెట్టుకోవాలికా
అందుకే దేవుడు అక్కీడు
అంటే అమ్మాయిని మీ కంట్రోల్లో పెట్టుకుంటారు.
అంతే. ఇంకా మా మాట వినాలికి అంతే.
ఓకే, పెళ్ళిళ్ళకి ఎందుకు పోతారు?
పెళ్ళిళ్ళకు ఖర్చులకు డబ్బులు లేవు, సదింపు డబ్బులు తీసుకొని పోవాలా, కానీ కొడతారని పోము ఎక్కువ శాతం.
తిండికి కూడా పోతాం కా.
ఓకే,
ఎక్కువ శాతం తిండికే పోతాం లెక్క, అబద్ధాలు ఎందుకు.
ముస్లిమ్స్ పెళ్ళి అయితే ఇంకా ముందు ఉండాలికా. వీడు తినడు చికెన్ తినడు, మటన్ తినడు,
చికెన్ తినను, మటన్ తినను,
మరి
ఇక శెట్టి గారుల మాదిరి అంతే.
నేను ప్యూర్ వెజ్.
ఇంకా అన్నం పప్పు అవి గవ్వలు బొంగులు ఉండాలి, అవి తింటాడు కూర్చుంటాడు అంటంగా.
అంతే.
ఇంతవరకు చికెన్ లేదు మటన్ లేదు అక్క.
ఇంకా లై
అయ్యా,
నా వల్ల పాప మా అమ్మ కూడా తినడం లే.
అట్లా తినదు ఆమె. ఇంకా ఎగ్ రైస్ తెచ్చుకున్నాం బాబా అని చెప్పి ఎగ్ రైస్ తెచ్చుకొని తింటారు.
ఎగ్ రైస్ తెచ్చుకుంటా అక్క నేను బయట.
ఇంకా
ఎగ్ తింటాడు కానీ
ఎగ్ తిననక్క, ఎగ్ రైస్ ఆమ్లెట్ ఉంటుంది కదక్క, అది తింటాం అంతే.
ఎగ్ అది ఎగ్ రైస్లో లైట్ లైట్గా ఉంటుంది అంతే అట్లా
అంతే.
అంతేకా
మందు బిర్యానీ ఫ్రీగా ఎప్పుడు దొరుకుతుంది?
ఎలక్షన్ టైంలోనక్క పక్క.
పక్కా.
సో ఈసారి మీకు ఎలక్షన్లో ఎంత వచ్చినాయి రెమ్యునరేషన్ మరి?
మేమేం తిరగలేక
ఏం లేదు అంతే, తిరగల ఊరికే.
అంటే ఓటేస్తే డబ్బులు తీసుకుంటారుగా, తీసుకున్నావా?
రెండు వేలు ఇచ్చినారు ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు ఇచ్చినారు.
ఇచ్చిర్రు.
నువ్వు
నాన్ వేసిన వీడియో చేసినావు కదా ఒకటి, ఒక్కసారి చెప్పవా?
అవునక్క. వాయిసా? హలో ఫ్రెండ్స్, నేను మీ
ప్రపంచ యాత్రికుడిని.
నేను మీ ప్రపంచ యాత్రికుడు. చదువుకోండిరా బాబు, చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయరా, ఊరికే తిరిగితే ఏమొస్తాయరా.
వీళ్ళు మొడ్డిని పంచదార నాకు మీకు సిగ్గురాదు.
సరే నువ్వు చెప్పు నా అన్వేషణ.
నాకు అట్లా మీకు రాదు కానీ ఇదిగో వీళ్ళ ముడ్డిని పంచదార వేసుకుని నాకినా మీకు సిగ్గు రాదు. ఆ డైలాగ్ మంచి ఫేమస్ కదా సార్, ఆ మంచిది.
ఓకే, ఎంతమంది అమ్మాయిల అమ్మాయిల ప్రొఫైల్స్కి ఆంటీల ప్రొఫైల్స్ని ఫాలో కొట్టారు మీరు?
ఆంటీలు కనపడినా అమ్మాయిలు కనపడినా ఫాలో కొట్టుడే ఫస్ట్.
ఫస్ట్ ఫాలో కొట్టుడే.
కొట్టుడే, నచ్చితే చూ చూడ్డమే అంతే ఇంకా.
Okay, what's your favourite brand?
Beer Carlsberg. మందు అయితే తాగనక్క.
నాకు కింగ్ ఫిషర్ అంటే ఇష్టం. కింగ్ ఫిషర్
బ్రాండ్ అడిగినా నేను.
అదే మంద
అంటే ఈ బ్రాండ్ కాదు, బట్టలు.
బట్టలు ఏం లేదక్క, మా ఎక్కడ నచ్చితే అక్కడ నచ్చడం.
యా నచ్చుతా చేసుకోవడమే. ఇప్పుడు ఇద్దరు కొత్తగా వేసుకున్నాం ఇంకా.
బాగా అలవాటు ఉన్నట్టుంది వీళ్ళకి బ్రాండ్ అనగానే అడిగిపోయారు.
అబ్బా!
అలా
మీరు ఫస్ట్ చెప్పాలి కదక్క.
అయ్యా బ్రాండ్ అనే అడిగినా నేను.
ఏ అబ్బాయి అయినా ఫస్ట్ తాట దానికి మందు మందు మీదకే పోతుంది అక్క.
ఎవరైనా
మందు బాబులం.
మేము మందు బాబులం.
మందు బాగులం.
సో మీరు ఒక పాట పాడారు కదా, ఏ పాట ఇది? మందు తాగితే కిక్ వస్తుంది,
అవునక్క.
ఆ పాట పాడు.
మందు తాగితే కిక్కు వస్తుంది, సిగరెట్ తాగితే హాయిగా ఉంటుంది, మందు తాగితే కిక్కు వస్తుంది, సిగరెట్ తాగితే హాయిగా ఉంటుంది, మందు సిగరెట్ కాదయ్యో నీ మీద నాకు ప్రేమయ్యో. అంతేక్క.
ఓకే, సో ఇప్పుడు చైనా వర్సెస్ తెలుగు, నో బూతుస్.
నమస్కారం.
స్వాజికా.
తిన్నావా?
లేదు, తినాలి.
కడుక్కున్నావా?
ఏం కడుగుతావా?
అప్పురప్పుర తాండా.
గిరిగిరి గింజ.
ఇప్పుడు నార్త్ కొరియా.
సరే
నార్త్ కొరియానా?
వీడే నేను, నువ్వు చెప్పు.
నేను తెలుగు కా, నేను నా ఇష్టం వచ్చి చెప్తుంటా. మేము వీడియో చేసేటప్పుడు కూడా నా ఇష్టం వచ్చి నేను చెప్తున్నట.
అమ్మాయి జోలికి పోకని నువ్వు నార్త్ కొరియాలో చెప్పు, నువ్వు అడుగు. అమ్మాయిల గురించి అడుగు, నార్త్ కొరియాలో చెప్తాడు ఆయన ఏమన్నా.
అట్లా అమ్మాయిల కళ్ళు బాగుంటాయా?
ఆహా అవి బాగుంటాయి.
అమ్మాయిల పళ్ళు బాగుంటాయా?
ఆహా ఇవే బాగుంటాయి.
అమ్మాయిలందరూ పిచ్చోళ్ళే కదా.
నిజమే కదా.
నార్త్ కొరియానా అది?
అంటే మాకు దీని మీద మేమే కదా ఫస్ట్ చేసినాం, ఎక్కువ చేస్తున్నారని మేము
బాగానే.
ఓకే, నా ఆఫ్రికా.
మానేసినాం అక్క అది.
ఆఫ్రికా
నీ పేరేం పేరు?
నా పేరు ముండమోపి.
ఇది ఆఫ్రికానా?
ఇట్లా వస్తాయక్క మామూలుగా.
సరే,
ఇంకా నోటికి వచ్చినది ఇంకా.
నోటికి
రైట్ రైట్,
పొద్దున కడుక్కున్నావా?
కడుక్కోవాలి, ఇంకా కడుక్కోలేదు.
స్నానం చేసినావా?
పోరాన వట్ట ఇట్లుంటాయక్క నిజంగా.
చాలిగా.
ఎందుకు?
థర్టీ ఫస్ట్ నైట్ ఇది చెప్పండి ఒకసారి డైలాగ్.
అవును. హలో బ్రో, మీరు మీ ఫ్రెండ్స్ కలిసి థర్టీ ఫస్ట్ నైట్ ఏం చేస్తారో కొంచెం చెప్తావా అంటే, దాని గురించి అడుగుతున్నావేంటమ్మా, అది కళ కాదమ్మా, పీడకల దాని గురించి అడగొద్దు అన్నారు.
దాని గురించి అడగొద్దమ్మా, అరుంధతి వచ్చేస్తుంది.
అది డైలాగ్ వద్దు.
Okay, what's your new year plans?
ఎంత తాగినా తిరుగుతారు
బండ్లు కింద వేయడము, అమ్మాయిలు ముగ్గులేసి చెడపగొట్టడము, నీళ్ళు వేయడము, ఇంకా మామూలు లెక్క ఇవి రాళ్ళు వేయడం
మామూలుగా. ఆ రోజు ఇంకా పగలు ప్రతీకారాలు కూడా రాత్రి రాత్రి తీసుకుంటారు కొంతమంది.
పక్కా తీర్చుకుంటారు.
మీరు ఎప్పుడన్నా ఎవరి మీద అట్లా పగలు?
మాకేం లేక మా మీద ఎవరు
మేము గొడవలు అయితే త్వరగా పోలేదక్క, ఎవరు మా జోలికి రాలే.
పో
AIDS day
AIDS day December ఒకటి.
ఒకటి
డైలాగ్ చెప్పారు ఏదో, ఎయిడ్స్ డే
లవర్కి ముద్దు పెట్టిన
ఏం రా నిన్న హాస్పిటల్లో కనపడినావంటే, నిన్న రాత్రి ఆంటీ కాడికి పోయినా మామ, అది
ఎయిడ్స్ వచ్చాయరా అంటాడు.
ఆంటీ దగ్గర పోయినా ఎయిడ్స్ వచ్చింది మామ.
అందుకే వచ్చిందట్టుంది.
ఎయిడ్స్ డే కరెక్ట్ ఆ రోజు ఎయిడ్స్ డే రోజే చేసిన అక్క అది.
ఎయిడ్స్ రోజే.
ఓకే.
దాని దానికంటే ముందు ఇంకొకటి, ఏం రా నీకు మీ లవర్కి బ్రేకప్ అయింది అంటే ఎందుకు అంట, విమానం వేసుకొని ముద్దు పెట్టినా మామ అంటాడు. <laughs> పాన్ పరాగ్
రాజు డేంజరే.
అంటే మళ్ళీ ఏం చేయమక్క వీడియోల పరంగానే.
ఏదైనా నవ్వుకోనికనే
వీడియోల పరంగానే నవ్వుకోనికినంత. ఓకే, సో ఒక వీడియోలో ఏది గుడికి పోయేద్దాం వస్తావా అంటే నాకు సిగరెట్ ఇప్పిస్తేనే వస్తా, ఇది ఒక్కసారి చేయరా స్కూప్?
అట్లా.
ఎక్కడికైనా నువ్వు నువ్వు అడుగు ఫస్ట్.
రోడ్డు మీద పోయిద్దాం దారా, కొంచెం పని ఉంది, సచివాలయం పోదాం పారా, దొడ్డికి పోదాం పారా
సిగరెట్ తాపుతానంటే వస్తా, సిగరెట్ తాపుతానంటేనే వస్తా, సిగరెట్ తాపుతానంటేనే వస్తా.
అట్లా.
ఓకే, ఇప్పుడు మీరు
అరే మామ ఆంటీ కాడికి పోందారా,
తినిపించా అంటే వచ్చా,
నర్సు కాడికి పోందారా, హాస్పిటల్ కన్నా పోందారా,
సెట్ చేయొచ్చా అంటే వచ్చా, అమ్మాయి అమ్మాయిలు బాగుంటే వస్తా,
అరే మా తాతకు ముడ్డి ముడ్డిలో గుల్లెలేసింది పోందారా.
ఏదైనా సరే ఏదో ఒకటి ఉంటేనే వచ్చా, లేదంటే నేను రాను.
అయితే ఓకే.
ఎట్లుంటాయి అక్క.
అయిపోయా.
సో లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక ఫన్నీ గేమ్ ఆడేసి ఎండ్ చేద్దాం ఇంటర్వ్యూ. Okay done. So ఇది ఒక సాంగ్ అనమాట. సో తనకు చూపెట్టకుండా ఇది ఒక సాంగ్ అని చెప్పిన నేను, ఆ సాంగ్ జస్ట్ ఆయన యాక్ట్ చేస్తాడు, నువ్వు చెప్పాలి. అండ్ it's your song అనమాట. సో మీరు ఒక సాంగ్ చెప్పాలి.
నాకు కష్టం తెచ్చినారక్క మీరు.
ఏం కాదు, ఈజీనే కానీ కష్టం అంటున్నా.
<laughs>
వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటారట.
నువ్వు నేను కలిసి ఉంటే ఏదో పాట ఉంది లేక, నువ్వు నేను కలిసి ఉంటేనే నాకెంతో ఇష్టం. అది అది
అదక్క.
కెమిస్ట్రీ బాగానే ఉంది ఇద్దరి మధ్యలో.
<laughs>
ఓకే,
ఇప్పుడు ఇప్పుడు నాది.
కింద పడుతున్నారు సీలింగ్,
ఆకాశం, నీళ్ళు, వాన.
ఆకాశం చుక్క
అర్రరే వాన
జడివానా.
వాన వాన వెల్లువాయే.
అదే <laughs> అది
ఓకే, సో చూసారా, కష్టం కష్టం అన్నారు కానీ ఎంత ఈజీగా చెప్పేస్తున్నారు.
నాకైతే కష్టం తెచ్చినారక్క, వీడు ఈజీగా చెప్పేసినాడు.
ఒక్క మాటలో చెప్పిండు ఆయన.
అట్లా
అదే అక్క.
ఇగో ఇది ఒక మూవీ పేరు, ఇది కూడా ఒక మూవీ పేరు. Don't cheat.
ఏం మోసం చేసినావు.
<laughs> ఎప్పుడైనా అదే మాట్లాడుతున్నారు, ఇద్దరికి ఏదో ఉంది.
నువ్వు నాకు నచ్చావు.
మ్మ్.
కరెక్ట్ అక్క.
అబ్బా ఒకటి చెప్పగానే బాగా అండర్స్టాండింగ్ ఉంది మధ్యలో.
అది. ఉమ్.
మా ఆయన కూడా రమ్మంటుండే ఇప్పుడు, నువ్వు ఇందాక ఓకే అంటావుగా. పోదాంపా పారిపోదాం అంటుండు, లేచిపోదామట.
ప్రేమ. కలిసి ఉంటే కలదు సుఖం. హ్మ్. నువ్వు నువ్వు నాతో వస్తావా?
పో.
నువ్వు ఉంటే నా జతగా కలిసి రా, కలిసి ఉందాం రా.
అది.
మ్మ్.
అదక్క.
ఓకే, ఇవి నార్మల్ సెంటెన్స్లు అనమాట. ఇది కొంచెం మీకు టఫ్గానే ఉంటాయి అనుకుంటు నేను అనుకుంటున్నా, కానీ మీ వాళ్ళకం చేసినా తొందరగా చెప్పేస్తారని అనిపిస్తుంది.
చెప్తాడు ఈడు.
ఆ, అట్లాంటివి బాగా అలవాటుగా మీ వీడియోలు చూసే రాసిన నేను ఇవి.
అది.
రెడీ రెడీ.
హ్మ్.
ఉమ్.
ప్రపోజ్ చేస్తుండు. ఆ, బయటికి పోయి ప్రపోజ్ చేసుకుంటారట.
ప్రేమ, ప్రేమిస్తే ఆ. ఆ.
అమ్మో లైవ్లీలో రొమాన్స్.
ప్రేమిస్తే ఆ. ఏంది ఇది? ప్రేమ, ప్రేమ అంటే అవునా కాదు చెప్పు. లవ్వు,
హ్మ్.
లవ్ చేస్తే, లవ్ చేస్తే టైము,
హ్మ్.
లవ్ చేస్తే టైం పోతుంది.
హ్మ్.
లవ్ లవ్ చేస్తే ఆ, చెప్పురా నీటి చెప్పురా.
హ్మ్. హ్మ్.
లవ్వు,
హ్మ్.
నన్ను లవ్ చేస్తే సంగనాకిపోతావా?
హ్మ్.
లవ్వు,
వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటారట.
హ్మ్.
నన్ను లవ్ చేస్తే
హ్మ్.
లవ్వు, ఉమ్.
హ్మ్. హ్మ్.
నన్ను లవ్ చేస్తే, నువ్వు నన్ను లవ్ చేస్తే
హ్మ్.
లవ్వు, ఆ, లవ్వు,
ఇది. హ్మ్.
లవ్.
ఆ,
నేను నీకు
ఆ. నన్ను నువ్వు లవ్ చేస్తే టైం సరిపోదా?
హ్మ్.
ఏందక్క అర్థం కాలక్క.
చెప్పలే లెక్క ఇది.
సరే లెక్క చెప్పని లెక్క
కష్టమే ఇది.
సరే చెప్పు.
చెప్పు ఏంది?
లవర్‌తో ఉంటే పోయే కాలం. లవ్వు ఇట్లా చూపిస్తానా ఇది
ఆ.
ఉంటే అది అట్లా పట్టుకుంటే ఉంటే అనమాట.
కాలం అంటారు దీన్ని.
కాలం అంటే అటు పోయే కాలం అంటే అటు అంటాను అలా.
అంటే ఆయన మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఇయ్యలేడు ఆయన ఆడ,
ఉమ్, సర్లే ఇప్పుడు నాది ఈడెక్కువ.
అంతేనా? Very good. So ఇప్పుడు ఇంకోటి
ఇదే నాకు లాస్ట్.
లాస్ట్ లాస్ట్ లాస్ట్
నాకు కొంచెం సింపుల్ ఇక నీకు మళ్ళీ ఏడ చెప్పాలైనా ఏం అర్థం కావడం నీకు.
తెలుగు వచ్చుగా?
వాయబ్బా!
అయ్యో బా,
నీకు అర్థం కాదు ఇది.
నాది ఈజీ, నాది ఈజీగా ఉంటుంది కింది.
సినిమా పేరు అది కొన్ సినిమా పేరు కొంచెం. ఉమ్.
గోపాల.
చక్రం చక్రం తిప్పుతున్నాడు ఇట్లా చేతి మీద.
శివుడు. బుజ్జి కన్నా.
నీ మీద ప్రేమ ఎంతుందో టెస్ట్ చేస్తున్నా అంటుండు.
నేను డిస్టర్బ్ చేస్తుంటే ఉన్నది కూడా ఎత్తిపోతుంది నాకు. అది ఆకాశం.
నక్షత్రాలు.
కృష్ణుడు. భూచక్రం.
నోటికి వస్తుంది రే.
అంతా.
ఓం బగబగే.
అంతా అంతా తిరుగుతూనే. అంతా.
ఫస్ట్ అట్నే పెట్టది.
అంతా అంతా మాయే. అంతకాడికి బాగా చెప్పానక్క, తర్వాత ఎందుకు చెప్పు తర్వాత.
తర్వాత ఏందని అడుగుతున్నాను నిన్ను.
అంతా మాయే, అంతా పోయే కాలమే, అంతా ఆకాశమే.
కింద మొత్తం భూమి.
చూడు ఇటంటే ఆకాశమేనా, అంతా భూచక్రమేనా? అంతా అంతా పోయే కాలమే.
లవర్తో ఉంటే పోయే కాలం.
చూడుక అంతగా కట్టేపిన తర్వాత ఇట ఇట్ ఇట అంటే అంతా తిరగడమే.
అంటే
అంటే
దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారని.
Next
next very good.
అంతా అని ఇంగ్లీష్లో నెక్స్ట్ అంటారా?
All
all universe God. ఇటంటే ఏందిరా ఇష్టంతో పెట్టుకున్నారు. All India. All Indians brothers and sisters.
all Indians are your brothers and sisters.
All India అంటే బ్రదర్స్ కాదు, ఏందిరా? All are equal. Telugu English అయినా అంత అంతని అనక ఆడవాళ్ళకి అంటాడు ఇంగ్లీష్ అన్నాడు
Right చెప్పేసి.
ఆల్ ఇండియా అందగాడు బై. అంటే ఏంది అందగాడు మీనింగ్?
అందగా
అందగాడు నువ్వని అర్థం అట్లా అంటే.
మాకు ఎవరు చెప్పరు కాబట్టి ఏంది ఇంకా
ఏం వీడు
అందగాళ్ళు అయి ఉంటే తెలుసుకోండి.
సర్లే.
ముద్దు కిస్సు గోపాల గోపాల ముద్దు కృష్ణ ముద్దు కృష్ణ
పెట్టనంటే పెట్టు.
పూర్తిగా చెప్పు.
మధుకృష్ణ ముద్దు ముద్దుల కన్నయ్య ముద్దు ముద్దు ప్రేమ ముద్దు కృష్ణుడు ముద్దు కృష్ణుడు.
అది అంటే నీటి ఎంత నీదాన చెప్పినాక అట్లా చెప్పాలా.
అయిపోయింది. అట్లా అట్లా చెప్పాలి.
ఈ అంతా అంతా హోల్సేల్గా
అక్క అంతా అంటే ఇంకా మొత్తం వస్తాను కదక్క.
అంతా ఓ వింత, జగమే ఓ వింత.
వింత నాటకం ఆడుతుంది మనతో.
హోల్సేల్
ఓకే, హోల్సేల్ రీటైల్ అంతా అయిపోయింది అనమాట ఈరోజు. సో ఎట్లా అనిపించింది ఇంటర్వ్యూ?
బాగా బాగా అనిపించింది మిమ్మల్ని చూసినందుకు.
మంచిగా హ్యాపీగా అనిపించాక కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాము, ఫ్రీగా ఫీల్ అయ్యాము, మంచిగా మాట్లాడాము మీతో.
ఓకే, సో
ఇలాగ మంచి మంచి ఇంటర్వ్యూలు చేయాలని మీ లైఫ్ ఇంకా సాఫీగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అక్క.
ఇంకా మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇంటర్వ్యూ చేసి వాళ్ళని కూడా టీవీలో ప్రేక్షకులు చూపించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
మాలాంటి టాలెంట్ ఉన్న గుర్తించినందుకు thanks అక్క
Thank you.
Thanks అక్క.
మీకు.
Thank you so much మీకు కూడా. సో Vedhaan TV interview వస్తుంది, మీ ఫ్యాన్స్ అందరికి చెప్పేసుకోండి, మీ ఫాలోవర్స్కి.
Do subscribe Vedhaan T V.
Do subscribe Vedhaan T V.
O dialogue చెప్పొచ్చుగా మా టీవీ వేదాన్ టీవీ మీద, నా మీదే చెప్తారా డైలాగులు?
నా జీవితంలో ఒక మంచి వ్యక్తిని కలిసినానంటే అది సౌమ్యక్కని మాత్రమే. బాగుంది అక్క.
అంతే అక్క. ఇంకా దానికి ఎడిటింగ్ మనం చేస్తాం కదా, పాట పెట్టి ఇంకా నీ ఫోటోలు పెట్టి అట్లా మనం చేస్తాం కదా, అంతే.
అమ్మో పెద్ద ఇలాగ మాఫియా ఉన్నది వీళ్ళ దగ్గర.
అట్లా అంతే.
ఓకే, సో మీరు ఏమని చెప్తారా? సో చూసారు కదండి, మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching, tata, bye bye.